ఏదైతే మన కర్నూలు పశ్చిమ ప్రాంతం అధ్యక్ష పర్టికులర్గా ఆలూరు మంత్రాలయం ఆదోని ఎమ్మెనుగూరు రత్తికొండ కొడుమూరు నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అత్యంత తక్కువ వర్షపాతం నమోదయ్యేటువంటి ప్రాంతాలు ఆరు వందల పద్నాలుగు మిల్లీమీటర్లు మాత్రమే వర్షం పడేటువంటి దీర్ఘకాలిక కరువు పీడిత ప్రాంతాల అధ్యక్ష ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా రెండు కరువు మండలాలు మరి ఆల్రెడీ ఈ యొక్క కర్నూలు పశ్చిమ ప్రాంతంలో ఉన్నాయి అధ్యక్ష వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకునే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే కర్నూలు పశ్చిమ ప్రాంతానికి సంబంధించి మెట్ట ప్రాంతంలోనూ అదేవిధంగా వెనుకబడినటువంటి ప్రాంతంలో సాగునీరు త్రాగునీరు అందించాలనే ఉద్దేశంతో ఆ రోజు వేదావతి ప్రాజెక్టుకి రెండు వేల పంతొమ్మిది జనవరిలో మరి డెబ్బై ఏడు జీవో ద్వారా ఆ రోజు పంతొమ్మిది వందల నలభై రెండు కోట్లు నిధులు మంజూరు చేయడం జరిగింది అదేవిధంగా మెగా ఏదైతే ఏజెన్సీని కూడా మరి ఆ రోజు టెండర్స్ పిలిచి మరి సెలెక్ట్ చేయడం కూడా జరిగింది అధ్యక్ష మరి దురదృష్టం ఏంటంటే తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో మరి ఏదైతే ఈ యొక్క ప్రాజెక్టుకి సంబంధించి మరి యొక్క రూపాయి పనులు కూడా ముందుకు సాగనేటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష అందులో కూడా పర్టికులర్గా ఏదైతే వేధవతికి సంబంధించి మరి రెండు రిజర్వాయర్ ఒకటి ఏదైతే అలారి రిజర్వాయర్ రెండు టీఎంసీలు ఏదైతే సామర్థ్యం ఉందో అదేవిధంగా రెండోది మొలగపల్లి రిజర్వాయర్ మరి ఈ రెండు రిజర్వాయర్లు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో మరి ఎక్కడ కూడా ఒక రూపాయి పని కానిటువంటి పరిస్థితి అధ్యక్ష ఏదైతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాటి వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో దీనికి సంబంధించి కేవలం ఏడు శాతం మాత్రమే పనులైనటువంటి పరిస్థితి అధ్యక్ష ఎంత దురదృష్టం అంటే ఆ రోజు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు మరి పంతొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు ఆ రోజు మేము నిధులు మంజూరు చేస్తే మరి తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిధులు కొత్తగా మంజూరు చేయవలసిన అవసరం లేకపోయినప్పటికీ కూడా మరి మంజూరు అయినటువంటి నిధుల్లో కూడా నూట ఒక్క కోట్లు మించి ఖర్చు పెట్టలేదు అంటే ఈ యొక్క ప్రాజెక్టు మీద ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఉన్నటువంటి నిర్లక్ష్యం ఏంటనేది చాలా క్లియర్ గా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అధ్యక్ష అందులో కూడా గా ఏదైతే ఈ యొక్క కి సంబంధించి ఏదైతే భూసేకరణ దగ్గర దగ్గర నాలుగు వేల ఎనిమిది వందల పంతొమ్మిది ఎకరాలు భూసేకరణ చేయవలసినటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఎంత సిగ్గు చేయటంటే కేవలం తొమ్మిది ఎకరాలు మాత్రమే భూసేకరణ చేయగలిగింది అని అంటే అంటే ఎక్కడ నాలుగు వేల ఎనిమిది వందల పంతొమ్మిది ఎకరాలు ఎక్కడ తొమ్మిది ఎకరాలు అంటే కనీసం సేకరణ చేసినటువంటి భూములకి ఆ సిఎఫ్ఎంఎస్ ద్వారా బిల్లులు ఇవ్వలేనిటువంటి పరిస్థితి అదేవిధంగా బడ్జెట్లో ఎల్ఓసీ లేక సిఎఫ్ఎంఎస్ లో అప్లోడ్ చేయలేనిటువంటి పరిస్థితుల్లోనే భూసేకరణ కూడా గత ప్రభుత్వాలు నిలిచిపోయినటువంటి పరిస్థితి దుస్థితి అధ్యక్ష అందుకే ఎవరైతే ఏజెన్సీ మెగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మరి పనులు చేయలేక రెండు వేల ఇరవై రెండులోనే మరి వాళ్ళు కూడా మరి అక్కడి నుంచి పనులు వదిలిపెట్టేసినటువంటి పరిస్థితి అధ్యక్ష అందుచేత ఈ ప్రభుత్వం ఏదైతే అత్యంత వెనకబడినటువంటి యొక్క కర్నూలు పశ్చిమ ప్రాంతానికి న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతో ఏదైతే నాలుగు వేల ఎనిమిది వందల పంతొమ్మిది ఎకరాలు భూసేకరణ ఏదైతే ఉందో దానికి ఒక మూడు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు అదేవిధంగా ఏదైతే సివిల్ వర్క్స్ రెండు రిజర్వాయర్స్ మూడు మెయిన్ ఒక గ్రావిటీ కెనాల్ త్రీ పంప్ హౌస్ హౌసెస్ అంటే టోటల్ గా పద్నాలుగు వందల యాభై ఆరు కోట్లు అంటే పద్దెనిమిది వందల నలభై కోట్ల రూపాయలు ప్రజెంట్ దీనికి ఖర్చు అయ్యేటువంటి పరిస్థితిని ప్రభుత్వం గుర్తించడం జరిగింది అధ్యక్ష మరి అదేవిధంగా ఏదైతే గుండ్రేవుల సంబంధించినటువంటి రిజర్వాయర్ పనులు చూస్తే మీకు తెలుసు అధ్యక్ష ఏదైతే తుంగభద్రా వచ్చేటువంటి వరద నీరు ఏదైతే ఉందో ఆ వరద నీటిని నిల్వ చేసేటువంటి విధంగా మరి గుండ్రేవుల జలాశయం అంటే దగ్గర దగ్గర ఇరవై టీఎంసీల నీటిని నిల్వ చేయగలిగే సామర్థ్యంతో గుండ్రేవుల మరి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల యాభై నాలుగు రెండు వేల ఎనిమిది వందల తొమ్మిది వందల పది కోట్లు మరి ఆ రోజు నిధులు మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష ఏదైతే గుండ్రేవుల రిజర్వాయర్ ఏదైతే ఉందో ఇది లాయటట్టు ఇది ఎక్కువగా ఉపయోగపడేటువంటి జలాశయం అధ్యక్ష అయితే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఈ జలాశయానికి సంబంధించి ఒక్క రూపాయి కూడా గత వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష అందుకే ఈ రోజు మళ్ళీ ఈ ప్రభుత్వం ఏదో ఈ యొక్క భూసేకరణ ఏదైతే ఉందో ఇరవై మూడు వేల ఎకరాలు భూసేకరణ చేయవలసినటువంటి పరిస్థితి ఉంది అయితే ఈ భూసేకరణ మరి ఏదైతే ఇంటర్స్టేట్ లింకింగ్ అంటే ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి పదివేల ఎకరాలు అదేవిధంగా తెలంగాణ నుంచి ఏడు వేల ఎనిమిది వందల ఎకరాలు ఏదో కర్ణాటక నుంచి నాలుగు వందల ఎకరాలు ఈ రకంగా అంతర్ రాష్ట్ర సమస్య దీన్ని కూడా అధిగమించి ఈ ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క వేదావతి గుండ్రేవల ఏదైతే వీటిని పూర్తి చేయడానికి ప్రభుత్వం కృతజ్ఞత ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్న అధ్యక్ష ఏదైతే ఉంచి ఈ యొక్క కొచ్చినవర్ అంటే చాలా ఇంపార్టెంట్ అవర్ అధ్యక్ష ప్రజల సమస్యల్ని ప్రతిబింబించేటువంటి ఎవరు దయవుతు సభను ఆటల్లో పెట్టాలి అధ్యక్ష ఎందుకంటే ఈ రోజు ఏదైతే వైఎస్ఆర్ సిపి సభ్యులు ఇంకా చాలా సిగ్గు చేయటం విషయం ఎందుకంటే ఏదైతే సోషల్ మీడియా గురించి ఏదైతే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారో ఎవరైతే వర్రా రవీంద్ర రెడ్డి గురించి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారో ఆ వర్రా రవీంద్ర రెడ్డి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి తల్లిని జగన్మోహన్ రెడ్డి చెల్లిని విననేటువంటి భాషలో చదవలేనిటువంటి భాషలో వాళ్ళు మరి పోస్టులు పెడితే అటువంటి వాళ్ళకి ఒత్తాసం కలుగుతూ ఉన్నారని అంటే మరి జగన్మోహన్ రెడ్డి ఎలా సమాధానం చెప్పాలి సొంత తల్లి మీద సొంత పెళ్లి మీద పోస్టులు పెట్టినటువంటి వ్యక్తి ప్యాకేజ్ వస్తూ ఉన్నారని అంటే జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో దిగజారిపోయాడు ఈ రోజు అంతా కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అధ్యక్ష